శ్రీకాళహస్తి ఏడు గంగమ్మల జాతర 10, 11 తేదీల్లో నిర్వహించే సందర్భంగా శ్రీకాళహస్తి డీఎస్పీ మూర్తి ఆధ్వర్యంలో ముందస్తు జాతర నిర్వహణ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తాం, అంతేకాకుండా చట్టాన్ని ఉల్లంఘిస్తే వారిపై కఠిన చర్యలు, కేసులు నమోదు చేస్తాం. డీజేలు, మహిళలచే డ్యాన్సులకు పర్మిషన్ లేదు. జాతర అనేది భక్తి శ్రద్ధలతో కూడినది. జాతర సమయంలో ఎటువంటి రాజకీయాలు చేతరాదు. ప్రతి ఒక్కరూ ఈ జాతరను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని డీఎస్పీ మూర్తి కోరారు. ఈ సమావేశంలో urban CI D Gopi, rural CI Ravinayak, Buchiraidu Kandriga, CI Thimmaiah తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, ఈరోజు చాటింపు ఉంది. ఆదివారం మిడ్ నైట్, మంగళవారం మరియు బుధవారం 2 రోజులు పట్టణంలో 7 గంగమ్మల జాతర జరుగుతోంది. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కొన్ని సూచనలు చేస్తున్నాం మీ ద్వారా. వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గంగమ్మ ఎక్కడైతే కూర్చోబెడతారో అక్కడ వాళ్ళ ప్రాపర్టీకి సంబంధించి కొంతమందిని, సెక్యూరిటీకి సంబంధించి కొంతమందిని ఏర్పాటు చేసుకోవాలి. కాకుండా ముందు జాగ్రత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని మేము సూచించడం జరుగుతుంది. అది చాలా అవసరం కూడా. అలాగే ప్రొసెషన్, మనకు ఏడు గంగమ్మలు ప్రొసెషన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వీడియోగ్రాఫర్ని పెట్టుకొని వీడియోగ్రఫీ చేసుకోవాలి. ఎక్కడైనా మధ్యలో ఎవరైనా కూడా కొంత చట్టాన్ని ఉల్లంఘించి ఏవైనా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళతో మీరు ఎవరు గొడవ పడద్దు, వీడియోగ్రఫీ చేయండి, మేము కూడా బందోబస్తులో ఉంటాము, మాకు ఇన్ఫామ్ చేయండి. ఒకరికొకరు తోసుకోవడాలు, అరుచుకోవడాలు లాంటివన్నీ కూడా చేయవద్దు. వీటితో పాటు మనకు ఉన్న గత అనుభవాలను బట్టి టెంపుల్ దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరిని కూడా మనం కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఎలాంటి స్లోగన్స్ కూడా ఇవ్వకూడదు. ఇది ఒక భక్తి కార్యక్రమం, పండుగ కార్యక్రమం, ఇది రాజకీయ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమానికి ఎవరైనా రావచ్చు. వచ్చేవారందరినీ కూడా మీరు భక్తులుగానే చూడాలి. ఇందులో రాజకీయ పరమైన స్లోగన్స్ కానీ, ఈలలు కేకలు కానీ ఉద్రిక్త వాతావరణాన్ని ఎవరు కూడా సృష్టించకూడదు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు.
ఈ పండుగ సందర్భంగా కాళహస్తి సబ్ డివిజన్ పోలీసులు మేమందరూ కూడా ఆల్రెడీ కూడా మొత్తం కూడా రివ్యూ చేసుకున్నాము. గతంలో ఎలా ఏర్పాట్లు చేశారు, గతంలో ఏమైనా సంఘటనలు జరిగి ఉన్నాయా, ఇప్పుడు మనం ఏ విధంగా బందోబస్తు చేసుకోవాలి, ఎంతమంది కావాలి అనేది కూడా మేము ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. ఉన్నతాధికారులు కూడా సిబ్బందిని ఇవ్వడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా జిల్లా ఎస్పీ గారు, మా L&O additional SP గారి ఆదేశాల మేరకు వారి పర్యవేక్షణలోనే ఈ బందోబస్తు కార్యక్రమం జరుగుతుంది. ఎవరు కూడా పండుగ వాతావరణాన్ని ప్రశాంతంగా శాంతియుతంగా చేసుకోవాలని మేము చెప్తున్నాం. ఎవరైనా తాగేసి ఏదైనా అల్లర్లకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ఇటీవలే రాయచోట్ల చిన్న సంఘటన జరిగింది. అది కూడా మనకు ఒక అనుభవం. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కూడా మనకు ఊరేగింపు సమయంలో ఇతర కులాలను కానీ ఇతర మతాలు కానీ అందరినీ కూడా గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ప్రార్థనా స్థలాలు కానీ ప్రార్థనా మందిరాలు కానీ మధ్యలో ఉంటే అక్కడ ఇతరులు ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ప్రొసెషన్ చేసుకోవాలి. అందులో ఈ పండుగ వాతావరణంలో గమనించవలసింది, ఆర్గనైజర్స్ గమనించవలసిన విషయం ఏంటంటే ఎక్కడ కూడా డీజేకి పర్మిషన్ ఇవ్వట్లేదు. డీజేలు, సౌండ్ సిస్టమ్స్ ఎక్కడ కూడా పెట్టుకోకూడదు. ఆడవాళ్ళతో నృత్యాలు ఏర్పాటు చేయడం, అసభ్యకరమైన డ్యాన్సులు కానీ ఎక్కడ కూడా అలౌ చేయము. మిగతా చిన్న చిన్నవి
అక్రమ వసూలు. అక్రమ వసూలు.
కంప్లైంట్స్ వస్తున్నాయి, అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు అనేసి. పండుగ వాతావరణానికి సహకరించమని కోరవచ్చు, కానీ నువ్వు ఇంత కట్టాలి అంత కట్టాలి అని చెప్పేసి ఎవరిని కూడా మీరు బలవంతం చేయకూడదు. అక్రమ వసూళ్లకు పాల్పడకూడదు. ఇది చాలా తీవ్రమైన విషయంగా పరిగణిస్తాము. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, కేసులు నమోదు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాము. పండుగని పండుగలా చూడాలి. ఇదేదో బల ప్రదర్శనతోనో లేకపోతే ఇంకో ఏదేదో నా కమిటీకి ఏదో నేను కమిటీకి గొప్పగా నేను అన్ని దాంట్లో ఫస్ట్ ఉన్నాను, నేను ఇంకోటి ఏదో సాధించాలనే ఉద్దేశంతో మీరు ఏదో చేయాలనుకుని చెప్పేసి వసూలు.